Lordsvoicechannel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు యేసు వారి నామంలో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన యొక్క చుట్టూ ఉన్న సమాజాన్ని మనం చూస్తే సమాజం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అని కనుక ఆలోచించినట్టయితే, నీతి తప్పిపోవడం, న్యాయం తప్పిపోవడం, అనవసరంగా ఇతరుల మీద నిందించటం, అనవసరంగా ఇతరులని దూషించటం, ఇవి ఎక్కువగా జరుగుతూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతుంది? మానవుల్లో సంస్కృతి పెరిగిందా, లేకపోతే స్వార్థం పెరిగిందా, వెర్రి నాగరికత వెరితల వేస్తుందా అన్నది మనం ప్రశ్నించుకోవాలి. అంటే ఈరోజు నీతి తప్పిన మాటలు ఎక్కువగా వినపడతా ఉన్నాయి, న్యాయం లేని మాటలు ఎక్కువగా వినపడతా ఉన్నాయి, అన్యాయంగా ఇతరులను నిందించడం అనేది వినపడతా ఉంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉంది అని మనం ఆలోచించి ముందుకు వెళ్ళాలంటే దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందో, దేవుని మాట ఏ విధంగా మనకు చెప్తుందో ఒకసారి మనం దేవుని వాక్యాన్ని పరిశీలిద్దాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధుల ఘనమైన తండ్రి, ఈ ప్రత్యేకమైన సమయంలో Lordsvoicechannel వారి ద్వారా ప్రభా నీ యొక్క సువార్తను చేరవేయడానికి, నీ సత్యాన్ని, నీ న్యాయాన్ని, నీ నీతిని తెలియచేయడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు ప్రభా. సమాజం ఎంతో భయంకరమైన స్థితిలో ఉంది, ప్రపంచమంతా కూడా విలువలన్నీ మారిపోయి ప్రభా అన్యాయము, అక్రమము, అపవిత్రత, ఇతరులను నిందించటం, ఇతరుల మీద యుద్ధానికి వెళ్ళడం, ఇవన్నీ కూడా చూస్తున్నప్పుడు మానవుని జీవితం స్వార్థమయంగా మారినట్టు తెలుస్తుంది. కనుక ప్రభా, ఇలాంటి పరిస్థితుల్లో నీతి తప్పిన సమాజానికి, గతి తప్పిన సమాజానికి, దారి తప్పిన సమాజానికి దిక్కు మీరే గనుక మీ పాదములకు వందనాలు చెల్లిస్తూ మాతో ప్రభా నీ వాక్యం ద్వారా మాట్లాడమని, వినిచిన ప్రతి ఒక్కరిని బహుగా ఆశీర్వాదానికి పాత్రలు చేయమని, అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యము, బలహీనులకు బలమును, శక్తిని ప్రభా, అవసరతలో ఉన్న వారికి సహాయమును అందించమని యేసు నామమును బట్టి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మరి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఉపదేశాన్ని బట్టి, మరి నీతి తప్పిన, గతి తప్పిన, దారి తప్పిన ఈ సమాజానికి దిక్కెవరు అని కనుక ఆలోచిస్తే దేవుడు ఒక్కడే. ఎందుకంటే ఒకప్పుడు బోధకులను చూసేవాళ్ళం, ఒకప్పుడు నాయకులను చూసేవాళ్ళం, ఒకప్పుడు మనం మెంటర్స్ వెంట వెళ్ళేవాళ్ళం, గురువుల వెంట వెళ్ళేవాళ్ళం. ఈరోజు అందరూ కూడా దారి తప్పిపోయిన వారిగా కనబడతా ఉన్నారు. ఏ సత్యము బయటికి రావటం లేదు. ప్రతి దానిలో స్వార్థం కనబడతా ఉంది, ప్రతి దానిలో అపవిత్రత కనబడతా ఉంది, ప్రతి దానిలో అన్యాయం కనబడతా ఉంది, ప్రతి దానిలో అక్రమం కనబడతా ఉంది, ప్రతి దానిలో మోసం కనబడతా ఉంది. ఏది సత్యం, ఏది అసత్యం?
మన చుట్టూ ఉన్న వాటిని మనం ఆలోచించినప్పుడు ఏది ఫాలో అవ్వాలి? ఒకప్పుడు విలువలు చక్కగా అలాగా ఒక దండకి చుట్టిన ముత్యాల్లా కనబడేవి. కానీ ఇప్పుడు ఆ విలువలేమీ కూడా పనికిరావట్లేదు. ఆ విలువలు ఫాలో అయ్యే వాళ్ళు ఎవరూ కూడా మనం గుర్తించలేకపోతాం. కేవలం దారి తప్పి గతి తప్పిన మానవులకే పట్టాలు కడుతున్న దినాలు. అయితే ఈ అన్యాయము, అక్రమము, అపవిత్రత నిత్యం ఉంటుందా? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి జీవితాలు మానవుని జీవితాలు. సూర్యుడు మబ్బుల్లో దాగునంత మాత్రాన సూర్యుడు మళ్ళా ప్రకాశింపక మాంతాడా? కనుక వాక్యం చెప్తా ఉంది ఏమిటంటే, నా యొక్క నీతి, నా యొక్క జ్ఞానాన్ని వెతికినప్పుడు నువ్వెలా ఉంటావట? నిరంతరము ప్రకాశిస్తా ఉంది వాక్యం. కనుక ఈరోజు మనం వాక్యంలోనికి వెళ్ళే ముందు ఏంటి ప్రభు వారు ఎక్కడ మాట్లాడుతున్నారు అంటే, బైబిల్ అంతా కూడా అదే చెప్తుంది. ఆయన నీతిని, ఆయన సత్యాన్ని, ఆయన న్యాయాన్ని ఫాలో అయ్యేటువంటి వారి జీవితాలు ఎలా ఉంటాయి, ఫాలో అవ్వని వారి జీవితాలు ఎలా ఉంటాయి. బైబిల్ యొక్క ముఖ్య సారాంశం అదే. ప్రభు వారి యొక్క నీతి, న్యాయం ఫాలో అయినప్పుడు ఆటోమేటిక్గా ఇతరులను మనం ప్రేమించగలుగుతాం, ఇతరుల్ని క్షమించగలుగుతాం, ఇతరుల్ని ప్రేమించగలుగుతాం, ఇతరుల పట్ల ఆదరణ, ఇతరుల పట్ల గౌరవం, ఇతరుల పట్ల మర్యాద కలిగి జీవిస్తాం. అనవసరంగా ఎవరిని కూడా బ్లేమ్ చేయలేము. ఈరోజు ఎక్కడ చూసినా బ్లేమింగ్, బ్లేమింగ్, బ్లేమ్ గేమ్ ఆడేస్తున్నారు. కనుక వాక్యంలో యిర్మీయా తన ఆనాటి ఇస్రాయేల్ సమాజాన్ని ఉద్దేశిస్తూ ఆయన రాసినటువంటి వాక్యంలో యిర్మీయా 22వ అధ్యాయంలో 13వ వచనం ఉంది. నీతి తప్పి తన నగరును స్థాపించే వానికి శ్రమ, న్యాయము తప్పి తన మేడగదులను కట్టించుకొనుచు జీతమీయక తన పొరుగువాని చేత ఊరకే కొలువు చేయించుకోని వానికి శ్రమ. వాడు విశాలమైన మేడగదులు గల గొప్ప మందిరమును కట్టించుకొందుననుకొని విస్తారమైన కిటికీలు చేసుకొనుచు దేవదారు పలకలను దానికి సరంబి వేయచ్చు, ఇంగిలీకంతో రంగు వేయుచున్నాడే. నువ్వు అతిశయపడి దేవదారు పలకల గృహమును కట్టించుకొనుట చేత రాజు వగుదువా? లేకపోతే నీ తండ్రి అన్నపానములు కలిగి నీతి న్యాయమును అనుసరించుచు క్షేమంగా ఉండలేదా? కనుక దేవుని తెలుసుకోకుండా అన్యాయంగా ఇతరుల సొమ్ము దోచుకోవటం, ఇతరుల చేత ఉచితంగా పని చేయించుకోవడం, ఇతరుల యొక్క అవసరతలన్నీ కూడా తెలిసి కూడా ఇతరులకు సహాయం చేయకపోవటం, ఇది నీతి తప్పడమే, న్యాయం తప్పడమే.
కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వెంత గొప్ప స్థితిలోకి అన్యాయంగా నువ్వు సంపాదించుకుని పైకి వెళ్ళిపోయినా నువ్వు రాజు అవుతావా లేకపోతే గొప్పవాడు అవుతావా అని చెప్తూ ఆయన ఏమంటున్నాడంటే, మరి దీనులకును దరిద్రులకును న్యాయం తీర్చుచు సుఖముగా బ్రతికను అలాగున చేయుటే నన్ను తెలుసుకుంటే కాదా? నీ తండ్రి నన్ను నా యొక్క నీతి ఏమిటో తెలుసుకున్నాడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. కనుక మనం ఆలోచించినట్టయితే యూదారాజు నగరి దిగిపోయి ఈ మాట చెప్పు అని చెప్తూ అక్కడ మరి 22వ అధ్యాయము 3వ వచనంలో ఏముందంటే, యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చున్నాడు, మీరు నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుడి, దోచుకొనబడిన వాణ్ణి బాధపెట్టు వాణ్ణి చేతిలో నుండి విడిపించుడి, పరదేశులైనను తండ్రి లేని వారైను విధవరాండ్రైను బాధింపకుడి, వారికి ఉపద్రవము కలుగజేయకుడి, ఈ స్థలములో నిరపరాధుల యొక్క రక్తము చిందింపకుడి. నిన్న నేను ఒక పోస్ట్ చూశాను ఒక దాంట్లో, ఒక వాట్సాప్లో ఎవరో పంపారు. పులి పులిని చంపదంట, లేకపోతే సింహం సింహం చంపదంట, మరి పక్షులు పక్షుల్ని చంపవంట, చేపలు చేపలని చంపవంట. కానీ ఒక్క మానవుడు అనే జాతే మానవుడు మానవుడు చంపేసుకుంటాడు ఈజీగా. దీనికి బైబిల్ ఏం చెప్తుంది, ఖురాన్ ఏం చెప్తుంది, భగవద్గీత ఏం చెప్తుంది, జైన మతం ఏం చెప్తుంది, సిక్కు మతం ఏం చెప్తుంది, ఎన్ని ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయో ఈ మతాలన్నీ కూడా ఒక మానవుడిని ఒక మానవుని చంపకుండా ఎందుకు ఆపలేకపోతున్నాయి అని ఒక ఆయన ప్రశ్న వేశాడు. అవును, ఎందుకు ఆపలేకపోతున్నాయంటే నిజమైన దేవుడు ఎవరు, నిజమైన దేవుని యొక్క నీతి ఏమిటో తెలుసుకోలేకపోవడం. నార్మల్ నీతి లాభం లేదు. నార్మల్గా ఈ లోకంలో ఉన్న నీతితో మనం నడుచుకుందామంటే ఆ నీతి నీ యొక్క జీవితానికి అది ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేయదు. నిజమైన దేవుడు ఎవరో నువ్వు తెలుసుకోవాలి. ఆ నిజమైన దేవుని తెలుసుకోవడం ఎలా తెలుసుకోగలుగుతావు అంటే దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళాలి. దేవుడు మన దగ్గరికి వస్తాడు, మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని విలువలు మన జీవితంలోకి వచ్చినప్పుడు మనం నీతి తప్పం, దారి తప్పం, గతి తప్పం, లయ తప్పిన వీణలాగా సంగీతాన్ని ఇవ్వలేము. దేవుని కొరకు ఎదురు చూస్తాం కనుక దేవుడు మన ద్వారా మంచి కార్యాలు చేస్తాడు. మనల్ని ప్రతి ఒక్కరిని పుట్టించిన ప్రతి మానవుని, అది క్రైస్తవులే కదా, అందరినీ కూడా మంచి ఉద్దేశంతోనే దేవుడు పుట్టిస్తాడు. కానీ మనం పుట్టిన తర్వాత పెరిగే వాతావరణంలో, మనం బ్రతుకుతున్న విధానంలో మనలోని స్వార్థం దేవునికి దూరంగా మనల్ని నెట్టేస్తూ ఉంది. ఈరోజు ఎక్కువగా నడిపింపబడుతుందంటే స్వార్థం. నేను, నాది, నా ఇల్లు, నాది, నాది, నాది. ఏది నీది? నువ్వు పక్కకు వెళ్తే నీ నీడే నీకు కనబడదు కదా. ఏది నీది, ఏది సత్యం?
నీకు నువ్వే బతకు, ఏ క్షణం గుండె ఆగిపోతే ఏం లేదే. నీది అనేది నీదేది కాదు అంటాడు ఒక కవి. కాబట్టి ఈరోజు మనది మనం సంపాదించుకోవాలి, మనం మన పిల్లలకు పెట్టి పోషించాలి కాదు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే నీతి తప్పిన వానికి శ్రమ అని చెప్తుంది. అందుకే నీతి న్యాయములను అనుసరించి నడుచుకోండి. మరి మీరు దోచుకొనబడిన వాడిని, బాధ పెట్టేవాడిని, ఆ దోచుకున్న వాని చేతిలో నుంచి విడిపించండి. పరదేశంలో తండ్రి లేని వారినైనా విధవరాలనైనా కూడా బాధింపకుడి, వారికి ఉపద్రవము కలుగజేయకుడి. కానీ జరుగుతుంది ఇవే కదా. ఎంత భయంకరమైనటువంటి చరిత్ర చూస్తున్నాం ప్రపంచంలో. దీన్ని ఎలా ఆపగలం అంటే గనక నిరపరాధని రక్తం, అపరాధం ఉందో లేదో తెలియదు, కొంతమంది జీవితాలు చంపేస్తూ ఉన్నారు. కనుక ఈ యూదారాజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చెప్తూ, నువ్వేదో అన్యాయంగా సంపాదించుకుందామని చూస్తున్నావేమో, దానివల్ల నువ్వేమీ లాభం పొందవు. కనుక ఇప్పుడు ఏమంటున్నా నీతి తప్పి నువ్వు ఏది సంపాదించినా అది నీది కాదు. న్యాయం తప్పి నువ్వు ఇతరులను దోచుకుంటే అది నీది కాదు. కనుక నువ్వు నన్ను తెలుసుకోవాలి ముందు. నేనెవరిని అంటే, దేవుడంటే ఎవరు? నీతి, న్యాయం, సత్యం, ప్రేమ. ఈ నాలుగు ఉంటే దేవుడు మనలో ఉన్నట్టే. దేవుణ్ణి మనం అంగీకరించినప్పుడు ఆ విలువలు మనల్ని ఏలుబడి చేస్తాయి. అదే దేవుని వాక్యం. కానీ మనం ఏం చేస్తున్నామంటే దేవుడు పెట్టిన ఈ ఆత్మ దీపాన్ని తొక్కేసి ఆత్మ చెప్పుచున్న మాటలు వినకుండా మనసు చెప్పేటట్టుగా మన యొక్క కోరికలు గుర్రాలైపోతే తప్పుడు పనులకు దారితీస్తున్నాం. అదే వ్యభిచారం అనండి, లేకపోతే రకరకాల పాపాల్లో పడిపోతూ ఉన్నాం. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే దీనులకును దరిద్రులకును న్యాయం తీర్చుచు సుఖంగా ఉండాలి. వారికి ఏం కావాలో చూడాలి. అలాగ చేస్తే గనక నీవు అలాగ చేయటే నన్ను తెలుసుకుంటే కాదా, ఇదే యెహోవా వాక్కు. అయితే నీ దృష్టి ఎలా ఉందంటే, నీ దృష్టియు నీ కోరికయు అన్యాయంగా లాభం సంపాదించుకున్నట్టు ఎందే, నిరపరాధుల రక్తం ఒలికించుట ఎందే నిలిచిన్నవి. అందుకొరకే నీవు జనులను బాధించున్నావు, బలాత్కారము చేయుచున్నావు అని చెప్పి ఆనాటి యోషియా కుమారుడు యెహోయాకీం అనే యూదరాజుని గురించి యెహోవా ఇలాగూ సెలవిస్తున్నాడు. కనుక నీతి న్యాయం తప్పకూడదు. నీతి న్యాయం లేకపోతే చాలా కష్టం.
అందుకే పాత నిబంధనలో ఈ నీతి న్యాయం తప్పిపోయినప్పుడు ఆయన అక్కడ ఒక ప్రవచనం ఇస్తాడు. ఏంటంటే, రాబోయే దినాల్లో నేను దావీదునకు నీతి చిగురును పుట్టిస్తాను. దావీదు వంశం నుంచి ఒక నీతి చిగురు వస్తుంది. అతడు రాజై పరిపాలన చేయను, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. ఎవరు అయినా యేసుక్రీస్తు వారు. దావీదు వంశమునందు, దావీదు యొక్క జాతిలోనే ఆయన యూదా యొక్క వంశం నందు ఆయన దావీదు ద్వారా ఆయన యూదా నుంచి మరి ఆ దినాల్లో అతని దినాల్లో యూదా రక్షణందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు. కాబట్టి ఇక నుంచి యెహోవా నీతి అనేటువంటి పేరు. దేవుని యొక్క నీతి లేకపోతే దేవుని నీతి అనేదే దేవుని తెలుసుకోవడం. దేవుడు ఎక్కడో లేడు, విగ్రహాల్లో కానీ లేకపోతే కొండల మీద కానీ కోనల మీద కానీ ఎక్కడా దేవుడు లేడు. దేవుని యొక్క నీతి న్యాయం. అందుకే ప్రభువారు అంటారు, నీకు ముందుగా అది కావాలి ఇది కావాలని నువ్వు వాటి కోసం ఆరాటపడే కంటే, పోరాటపడే కంటే నా నీతిని నా రాజ్యాన్ని మాట వెతుకు, అప్పుడు నీకు అన్నీ అనుగ్రహించబడతాయి. ఏం తిందమా, ఏం త్రాగుదమా, ఏం ధరించుకుందామా అని మీరు చింతిస్తున్నారు కదా, ఇవన్నీ వద్దు, వీటి కోసం అన్యాయం చెయ్యొద్దు, ఇతరులను బాధ పెట్టొద్దు. ముందు నా రాజ్యాన్ని నా నీతిని తెలుసుకోండి. అవి అప్పుడు మీకేం చేస్తారు? మీరు న్యాయాన్ని నిర్వర్తిస్తారు, మరి నీతివంతంగా జీవిస్తారు. కనుక అప్పుడు మీకు ఏం పేరు పెడతారంటే యెహోవా మనకు నీతి అని పేరు పెట్టబడును. కనుక ప్రియులారా, మన జీవితాల్లో సమాజం దారి తప్పుతూ ఉంది, సంఘాలు దారి తప్పుతూ ఉన్నాయి. ఎవరికి తోచిన మతాన్ని, ఎవరికి తోచిన మతాచారాన్ని, ఎవరికి తోచిన మత సాంప్రదాయాల్ని ఆ సంఘాల్లో ప్రవేశపెట్టి ప్రజలు తప్పుదారి తీసుకెళ్తున్నారు. నిజమైన దేవుడు యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు? వారి సత్యం, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవం అని చెప్పాడు ఆయన. I'm the truth. సత్యమును నువ్వు తెలుసుకుంటే నువ్వు స్వతంత్రాలు అవుతావు, స్వతంత్రుడు అవుతావు. సత్యము నిన్ను, if you know the truth, the truth shall make you free. కనుక నిన్ను స్వతంత్రునిగా చేస్తుంది ప్రతి పాపం నుంచి. ఆ సత్యం ఎవరు? దేవుడు. కనుక సత్యం అనగా ఏంటని పిలాతు గారు యేసుక్రీస్తు వారిని ప్రశ్న వేశారు. సత్యం అనగా ఎవరు అంటే నేనే అన్నాడు యేసుక్రీస్తు. కనుక యేసుక్రీస్తు వారి సత్యం, యేసుక్రీస్తు వారి న్యాయం, యేసుక్రీస్తు వారి నీతి ఈరోజు మన జీవితంలోకి ఆహ్వానించినట్టయితే మన జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా మరి ఫటాఫట్ పోతాయి, వాటంతా అవే పోతాయి. ఎందుకంటే గొప్ప దేవుడు, ఈ లోకంలో ఉన్నవానికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. ఆయన నిన్ను నిలుపుతాడు, గొప్పవాణ్ణి చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక మనం దిగులు చెందక్కర్లేదు. ఈ అన్యాయం ఇంత అక్రమం జరిగిపోతుంది అని తల బద్దలు కొట్టుకోక్కర్లేదు. యేసుక్రీస్తు వారి పాదాల దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుంటే ఆయన సమస్తమైన, ఆయన అంటాడు, ఇదిగో మీకు నా దివ్య శాంతిని ఇస్తున్నాను అంటూ ఆయన మనల్ని 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా దీవించే దేవుడు, ఉన్నతమైన తలాంతులనిచ్చే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. కనుక దేవుని యొక్క నీతిని న్యాయాన్ని వెతకాల్సిందిగా మీ అందరికీ మనందరికీ దేవుని మాట చెప్తూ ఉంది. కనుక ఆ హెచ్చరిక మనందరం లోబడదాం. ప్రభు యొక్క నీతిని న్యాయాన్ని మరి వెతుకుదాం. ఖచ్చితంగా బైబిల్ ప్రకారం మనం ప్రార్థన చేసుకుని చదివినప్పుడు ఆయన యొక్క నీతి న్యాయం మనకు అర్థమవుతుంది. అట్టి పరిశుద్ధాత్మ అభిషేకం మనందరి మీద ఉండాలని ఆత్మ చెప్పుచున్న మాటలు సంఘం చెవిగలిగిన ప్రతి వారు వినాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, ఈ భయంకరమైన దినాల్లో నీతి తప్పిపోయి, న్యాయం తప్పి, అన్యాయము, అక్రమము, ఆవేశాలు ప్రభువా, కక్షలు, కార్పణ్యాలు, కొట్టుకోవడాలు, యుద్ధాలు, మరణాలు చూస్తూ ఉంటే ప్రపంచం ఏ స్థితికి వెళ్ళిపోతుందో తెలియటం లేదు తండ్రి. కానీ మీరు ఉన్నారు, నేను ఉన్నవాడను అనువాడు నేను దేవుడిని అన్నారు ప్రభువా. మీరే మా నీతి, మా న్యాయము, మా యొక్క సత్యము అయి ఉన్నారు కనుక మిమ్మలను మేము పూజిస్తూ మిమ్మలను అనుసరించే హృదయాలతో వెంబడించే కృపను మా అందరికీ దయచేయమని ఈ సమయంలో అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యమును, బలహీనులకు బలమును, శక్తిని, మరి ఆ అడ్మిషన్స్ కొరకు ఎదురు చూస్తున్న వారికి అడ్మిషన్స్ నైనా, మరి వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో ఆయా చెప్పుకోలేని సమస్యల చేత నలిగింపబడుతున్న కుటుంబాల కొరకు మీ సన్నిధిలో చేతులెత్తున్నాను. సహాయం చేయండి తండ్రి. అనారోగ్యంలో దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలను కూడా మీ ఆత్మ నాయన మీరు స్వస్థపరిచే హస్తంతో వారిని ముట్టి స్వస్థపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆపాదిస్తూ యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.